దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలుగు భాషను, తెలుగు జాతి వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి అఖండ మహాభారత మహాచక్రవర్తి, సాహితీ సపనాంగణ సార్వభౌముడు, గొప్ప రాజనీతిజ్ఞుడు, పరిపాలనాధ్యక్షుడు, కవి సార్వభౌమ అయినటువంటి శ్రీకృష్ణదేవరాయల వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఆయనను స్మరించుకొని రాబోయే తరాలు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఈ తాడిపత్రి బలిజ సంఘం తరఫున ఈరోజు అందరినీ కోరుకుంటున్నాను.
ఈరోజు కృష్ణదేవరాయల జన్మదినం ఇంత గ్రాండ్గా జరుపుకోవడం తాడిపత్రిలో కనీ విని రీతిలో కృష్ణదేవరాయలు బర్త్డే జరుపుకుంటాం. ఆ మహానుభావుని స్మరించుకొని ఇంతమంది జనం వచ్చి తాడిపత్రిలో ఫస్ట్ సారి ఈరోజు ఇంత జనం వచ్చి చాలా గ్రాండ్ వెల్కమ్గా జన్మ జన్మదినం జరుపుకునేందుకు నాకు సంతోషంగా ఉన్నది. ఇలాగే మన ప్రజలంతా ఐకమత్యంగా ఉండి ప్రతి వర్ధంతికి, ప్రతి జయంతికి అందరూ కలిసి ఆ మహానుభావునికి నివాళులు అర్పించవాలని నా యొక్క మనవి.